వాళ్ళు
ఎవరికి ఇవ్వట్లేదండి, లోపల వాళ్ళకి, బయట వాళ్ళకే ఇస్తున్నారు. మా సామాను అన్నీ పోయినాయి. పిల్లలకి 3 రోజులు అయింది అన్నం పెట్టి.
ఏడమ్మా వాళ్ళు వచ్చామన్నారు కదంటమ్మా.
లోపల వాళ్ళకి ఇవ్వట్లేదండి, బయట వాళ్ళకి. 2 కిలోమీటర్లు నడిచి వెళ్ళాం మంచినీళ్ళకి.
2 కిలోమీటర్లు మంచినీళ్ళ కోసం.
గాజు పెంకులకు వచ్చేపోయింది. చెట్ల ప్రభుత్వం ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారండి. హెలికాప్టర్ చూసి వెళ్తున్నారు, డాబాల మీద ఒక్కళ్ళకే వేస్తున్నారు. పాలు లేవు, మంచి లేవు, ఏమీ లేవు.
అయ్యయ్యో,
పాములు, కప్పలు, మంచినీళ్ళు తాగడానికి లేవు. ఎంతమందిని బతిలాడావు.
Jakkampudi YSR colony
Jakkampudi YSR colony entrance లోనే ఇస్తున్నాడు, లోపలికి రావట్లా. కనీసం బస్సు వెళ్తుంది, పిల్లల్ని ఎక్కించుకోమన్నా ఎక్కించుకోలేదు.
అసలు మంచినీళ్ళు అసలు ఎవరు బోట్లు వేసుకొని ఎవరు రాలేదు ఆ తల్లి.
ఏమీ లేదు, స్పందనే లేదండి.
అయ్యో,
ఇచ్చామంటున్నారు, ఎదరోళ్ళకే ఇస్తున్నారు. 122, 103, 143 ఏమీ లేవు, అసలు ఏమీ రాలేదండి.
అసలు లోపల బ్లాకులకి అయితే ఎవరు రాలా.
ఎవరు రాలేదని అంటయ్యా, చాలా మంది ఏడుస్తున్నారు పాపం.
చాలామంది
అక్కడ ఎవరు రాలా.
లోపలికి వచ్చాము, అందరికి ఇచ్చేస్తున్నాము, భయపడాల్సిన పనేం లేదు అంటున్నారు కమ్మా.
లేదండి, ఏమీ లేదు. అన్నీ అబద్ధాలండి, అన్నీ అబద్ధాలు, అన్నీ అబద్ధాలే,
అబ్బా, అన్నీ అబద్ధాలే నాయన.
అంటే మైలవరం ఎమ్మెల్యే స్వయంగా వచ్చి మొత్తం పర్యవేక్షించాను.
మాకేమీ లేదు. లేదండి, మమ్మల్ని మేము చచ్చిపోయాక వస్తాడు ఆయన, మేము చచ్చిపోయాకే వస్తాడు. మా కడుపు రగిలిపోతుంది. 3 రోజుల నుంచి మాకు తిండి లేవు, మంచి లేవు, టీ లేవు.
లేదమ్మా, ఆయన చెప్పాడు, మీడియాలో చెప్పాడు.
ఏమండి, ఒట్టు నా పిల్లల మీద ఒట్టు.
మేము
143, 122 లోపలికి ఏమీ రాలేదు.
లోపలికి ఏది రాలేదు సార్.
అయ్యయ్యో అయ్యో, ఎంతమంది, చాలామంది, కొన్ని వేల మంది ఉన్నారు.
అవి అన్ని ఎంట్రన్స్ లోనే ఇస్తున్నాడు. బోల్డ్ లక్షల మంది ఉన్నారు మా బ్లాకుల్లో.
అయ్యయ్యో, మొత్తం
అది మీరు వచ్చే పొజిషన్ ఉంటే మేము మాట్లాడిస్తాం మీడియాతో.
మొత్తం వైఎస్ఆర్ కాలనీ మొత్తం అల్లాడిపోతుంది.
ఏం లేదండి, లేదు.
నీళ్లు తగ్గినాయి అమ్మా ఏమన్నా?
ఆ కొద్ది తగ్గినాయి కాబట్టే మా అన్నయ్య వచ్చాడండి రామవరప్పాడు నుంచి. మా బాధ తెలియక ఆయన రామవరప్పాడు రింగ్ నుంచి వచ్చాడు ఆయన. ఎక్కడ నాగం సత్రం దాకా నడుచుకుంటూ వచ్చాం ఇద్దరు పిల్లల్ని వేసుకొని.
బా బా బా
అక్కడ పడవలు తోలేవాళ్ళు ఉన్నారు, కొద్దిగా అడిగినా ఇవ్వలేదు.
అన్న, మీరు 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 స్వయంగా వచ్చి మీ చెల్లెల్ని తీసుకెళ్తున్నారా? మరి వాళ్ళు ఏమంటున్నారంటే, మేము వచ్చాము, కాలనీ మొత్తం ఇచ్చాము, భయపడాల్సిన పనేం లేదు, వసంత కృష్ణ సార్ స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు.
లేదండి, లేదు లేదు లేదండి, లేదు లేదు లేదు. నిన్న మేము మంచినీళ్ళకి వెళ్తుంటే వసంత కృష్ణ కుమారు దాని మీద వెళ్తున్నాడు. ఏమి ఇచ్చారండి అంటే వస్తున్నాయి అన్నాడు ఆయన. ఏమండి మేము చచ్చిపోయాక వస్తాయా అని అడిగాను ఆయన్ని నేను. లేవండి, 143, 122, 121 ఈ లైన్లో సందుల్లో తిరగట్లా, మెయిన్ రోడ్డు మీదకి వస్తున్నారు, అక్కడే తీసేసుకుంటున్నారు, మళ్ళీ అదే టర్నింగ్ తిరుగుతున్నారు.
ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారయ్యా,
అది ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు,
అంతేలే కానీ లోపలికి అందరికైతే దగ్గరుండి ఎవరికి ఇవ్వట్లే.
ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు, ఎవరికి
అందరికి వాళ్ళ ఆరోగ్య
ఇవ్వట్లేదండి, ఇవ్వట్లేదు,
ఇవ్వట్లే.
పరిస్థితి ఎలా ఉంది ఏంటి?
ఏమి లేదండి, ఏం లేదు. మా పై ఫ్లోర్ ఆమెకి టైఫాయిడ్ జ్వరం, అలాగే పడవలో తీసుకుని వెళ్ళారు డబ్బులు ఇచ్చుకొని ఎదురు.
అయ్యయ్యో
లేదండి, అసలు మాకేం లేదండి, మాకు న్యాయం లేదండి అసలు.
అయ్యయ్యో దేవుడా,
నిజంగా మేము చచ్చిపోయినా మమ్మల్ని ఎవరు స్పందించరు. మా ఓట్లే మాకు కావాలి వాళ్ళకి.
అయ్యో అయ్యో అయ్యో. అది కాదమ్మా, ముందస్తు సమాచారం కూడా రాలేదా మీకు?
ఏమి లేదండి, మాకు లేదండి.
ఇలా నీళ్ళు వస్తున్నాయి.
వర్షం అండి ఆ రోజు, మాకు క్యాన్వాస్ కూడా చేయలేదండి పోలీసులు, చేయలేదు. మేము కనీసం ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అన్నీ తేలుతున్నాయి మా నీళ్ళలో అన్నీ. మా బంగారం కూడా కిందే పడిపోయిందండి, ఏమీ లేవు మొత్తం మేము అడుక్కొని తినాలి ఇప్పుడు ఎవరినైనా.
బంగారం, డబ్బులు మొత్తం సర్వం కోల్పోయారు. ముందస్తు సమాచారం అమ్మా ఖాళీ చేయండి, ఇలా పెద్ద వరద వస్తుంది అని చెప్పి సమాచారం కూడా ఏం లేదు. అసలు నీళ్లు వస్తున్న విషయం కూడా మీకు తెలియదు.
మాకు చేయలేదండి, మాకు చేయలేదండి.
మీడియాకు పంపించయ్యా. మరి రోడ్డు మీద వాళ్ళకు ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు.
ఆయన వసంత కృష్ణ ప్రసాద్ ఎమ్మెల్యే గారు, మీ ఎమ్మెల్యే గారు ఏమన్నాడంటే, నేను స్వయంగా పర్యవేక్షించాను, అందరికి ఏ ఇబ్బంది లేదు, అందరికి నేను చేశాను అన్నాడు.
లేదండి, టీ ఇక్కడికి వచ్చి తాగుతాండి. 3 రోజులండి మేము టీ తాగి.
ఇదిగో ఇటు చూడు.
కేజీ సేమియా 100 రూపాయలండి అక్కడ మేము కొనుక్కుంటే.
పాల ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్ దొరకట్లేదా?
అసలు మంచి నీళ్ళు లేవండి. ఆ నీళ్లు కాసుకుని తాగాము. కింద నీళ్లు,
బురదలో నీళ్లు.
బురదలో నీళ్లు పటికేసి తేలిన తర్వాత ఈ నీళ్లు వేడి చేసుకుని తాగాల్సిన పరిస్థితి వచ్చింది మాకు.
ఆ బురదలో నీళ్ళే వేసి వేడి చేసి
పటికేస్తే బురదంతా లాగేసి వాటినే వేడి చేసుకుని తాగాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళు.
ఆయన హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు వచ్చారు. వచ్చి వాళ్ళు వీళ్ళు ఏం చెప్పారంటే, వైఎస్ఆర్ కాలనీ మొత్తం భయపడాల్సింది ఏం లేదు, ఆందోళన చెందమాకండి, అంతా సర్దుకుంది.
చిన్న రోడ్డు మీదకి వస్తుంది ఆను. ఈ రోడ్డు
బ్లాకుల్లోకి అయితే ఎవరు రావట్లా.
400 బ్లాకులండి. హెలికాప్టర్ లో 4-5 బ్యాగులు వేసి వెళ్ళిపోతున్నారు. 400 బ్లాకులకి ఎలా వస్తాయి? ఈ లోతు నీళ్ళలో ఎంతమంది అని దిగుతారు? ఎంతమంది అని దిగుతారు ఈ లోతు నీళ్ళల్లో?
ఏమిటికయ్యా, నా వల్ల కాదంటే పోద్ది, కానీ నేను అందరికి చదివినానంటే ఏమన్నా సుఖమేనా? ఒక షిప్పు.